Welcome back to my channel Maganti Paatashaala. ఈరోజు ఈ వీడియో ద్వారా ఎస్జిటి ఎగ్జామినేషన్కి సంబంధించి క్వశ్చన్ పేపర్ యొక్క ప్యాటర్న్ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఏ అభ్యర్థి అయినా ఏ విద్యార్థి అయినా తాను రాయబోయేటువంటి పరీక్షలో విజయం సాధించాలంటే తప్పనిసరిగా ఆ రాయబోయే పరీక్ష యొక్క ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేటువంటిది తెలుసుకొని దానిపైన అవగాహన కలిగి ఉన్నప్పుడే అతను విజయవంతంగా పరీక్ష సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది, విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఎవరైతే DSC 2025 SGT examination రాయబోతున్నారో అలాంటి అభ్యర్థులకు మొట్టమొదటిసారిగా క్వశ్చన్ పేపర్ యొక్క ప్యాటర్న్ గురించి వివరించడం జరుగుతుంది. ఈ అవగాహన ద్వారా, క్వశ్చన్ పేపర్ యొక్క అవగాహన ద్వారా అర్థం చేసుకుని ఏ సబ్జెక్టు మనకు బాగా వస్తుంది, ఏ సబ్జెక్టు మనకు రాదు అని తెలుసుకొని తద్వారా ప్రాధాన్యత ఇచ్చి చదవాల్సిందిగా సూచిస్తున్నాను. ఇక విషయంలోకి వెళ్తే SGT recruitment test 100 marks అనుకున్నప్పుడు గతంలో నిర్వహించినటువంటి టెట్ ఎగ్జామ్లో సాధించిన మార్కుల యొక్క ఫలితాన్ని బట్టి అక్కడ కొన్ని మార్కుల వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుంది. అది 20 మార్కులకు ఎగ్జామ్ కండక్ట్ చేశారు. ఆ 20 మార్కుల్లో సాధించిన దాన్ని కలపడం జరుగుతుంది. ఇక ఇప్పుడు రాయబోయేటువంటి ఎస్జిటి ఎగ్జామ్ రిటర్న్ ఎగ్జామ్ 80 మార్కులకు ఉంటుంది. ఈ రెండు కలిపితే 100 మార్కులకు కేటాయించి నియామకాలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం రాయబోయేటువంటి పరీక్ష ఎస్జిటి రిక్రూట్మెంట్ టెస్టు 80 మార్కులకు ఉంటుందనేది గమనించాల్సింది, అందరికీ తెలిసిందే. అయితే ఇందులో 80 మార్కులకు ఒక్కొక్క బిట్టు అర్ధ మార్కు చొప్పున 160 బిట్స్ ఉంటాయి. టైము 3 అవర్స్ 180 మినిట్స్ ఉంటుంది. క్వశ్చన్ పేపరు ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనము ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిలో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ గురించి 8 మార్కులకు 16 బిట్స్ ఇస్తారు. తర్వాత పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, విద్యా దృక్పథాలు అనేటువంటి అంశం పైన 4 మార్కులకు 8 బిట్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సైకాలజీ, విద్యా మనస్తత్వ శాస్త్రము, ఇది 8 మార్కులకు 16 బిట్స్ ఉంటుంది. సైకాలజీ సబ్జెక్టు చాలా కష్టంతో కూడుకున్నటువంటి సబ్జెక్టు. చదవడానికి పోతే అంతా తెలిసినట్టుగా సులభంగా ఉంటుంది. రాయడానికి పోతే ఆన్సర్ అనేటువంటిది జారే గుణంతో ఉంటుంది.
4 ఆన్సర్లలో 2 ఆన్సర్లు పూర్తిగా ఆన్సర్ కాదు అని తెలుస్తుంది. మిగిలిన 2 ఆన్సర్లలో ఏది కరెక్టో ఎటు తేల్చుకోలేనటువంటి పరిస్థితిలో మనము సందిగ్ధంలో పడేటువంటి రీతిలో ఉంటుంది ఈ సబ్జెక్టు. కాబట్టి చాలా జాగ్రత్తగా సైకాలజీ పైన పట్టు సాధించాలి. సైకాలజీ, ఇంగ్లీషు, మ్యాథ్స్ ఈ మూడిట్లో పూర్తిగా కేటాయించిన మార్కులను మనం సాధించినట్టయితే మనకు ఉపాధ్యాయ పోస్టు, టీచర్ పోస్టు ఖచ్చితంగా వస్తుందనేటువంటిది, రావడానికి అవకాశం ఉంటుందనేటువంటిది నా ఆలోచన. ఇక కంటెంట్ మెథడాలజీ అనేది ఇంపార్టెంటు. 60 మార్కులకు 120 బిట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ 60 మార్కులను 5 సబ్జెక్టులుగా విభజించారు. English, Telugu, maths, science, social. 3వ తరగతి నుంచి 8వ తరగతి వరకు, అవసరమైతే 9, 10 తరగతులలో కూడా కలిపి ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. టెక్స్ట్ బుక్ బేసుగా ప్రిపేర్ కావడం చాలా మంచిది. ప్రతి సబ్జెక్టును గమనిస్తే ఇంగ్లీషు సబ్జెక్టుకు 8 మార్కులు కంటెంటు, 4 మార్కులు మెథడాలజీ పైన, మొత్తం 12 మార్కులు ఉంటుంది. 12 మార్కులు ప్రిపేర్ కావాలి. ఇక తెలుగు కూడా 12 మార్కులు, 8 మార్కులు కంటెంటు, 4 మార్కులు మెథడాలజీ. మ్యాథ్స్ 8 మార్కులు కంటెంటు, 4 మార్కులు మెథడాలజీ. సైన్స్ 8 మార్కులకు కంటెంటు, 4 మార్కులకు మెథడాలజీ. సోషల్ 8 మార్కులకు కంటెంట్ సంబంధించి, 4 మార్కులు మెథడాలజీకి సంబంధించి, మొత్తం 5 సబ్జెక్టులకు ఖచ్చితంగా కంటెంటు మెథడాలజీ పైన ఉంటుంది. కంటెంట్ పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తారు, ఆన్సర్ చేయగలుగుతారు. చాలామంది మెథడాలజీ పైన పట్టు సాధించడం లేదు. మెథడాలజీ పైన ఫోకస్ చేసి దృష్టి పెట్టి ఖచ్చితంగా ప్రిపేర్ కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి అభ్యర్థి కూడా జాగ్రత్తగా అన్ని సబ్జెక్టులపైన అవగాహన పెంచుకొని అహర్నిశలు శ్రమించి అనుకున్న స్థాయిలో బాగా ప్రిపేర్ అయ్యి పరీక్ష బాగా రాసి మంచి మార్కులు సాధించి ఉపాధ్యాయ పోస్టు సాధించాలని కోరుతున్నాను, ఆశిస్తున్నాను. ధన్యవాదాలతో. Thank you.